గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల అయినటువంటి బుధుడికి కన్యారాశిలో రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంత మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించినటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్యత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాశులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము శ్రీ నమ శ్రీ మహాగణాధిగుతున్నమ శ్రీ మహా సరస్వతి శ్రీమహతీ నమ సింహరాశిలో రవి యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతు మీనరాశి వారికి యోగమా అభియోగమా అంటే ఖచ్చితంగా మీనరాశికి యోగాన్ని ఇచ్చేటువంటిదే ఎందుకంటే ఆరులో రవి ఉంటే గనక తత్వంతో గెలిచే అవకాశం ఉంటుంది రవి ఆరులో ఉంటే యోగిస్తారు రాశి వారికి అని చెప్ప హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు కానీ రవి బుధులు ఏ విధంగా ఉన్నారు మరి ఎటువంటి ఫలితాలు గురించి కూడా తెలుసుకుందాము శ్లోకపూర్వకంగా మనము ఆరవ స్థానంలో కనుక ఈ యొక్క బుధుడు ఏదైతే ఫలితాన్ని ఇస్తాడయ్యా అంటే అర్ధో విర్భోహ మణిమూలార్ధం లాభం చ సౌక్కించరస్య నిత్కార్య సోష్ఠి షష్ట ఈ యొక్క బుధుడు అనేకమైనట్టు క్రయ విక్రియాదులకు సంబంధించి కానీ పోటీతత్వంలో విద్యకు సంబంధించి కానీ పండితత్వం కానీ యోగప్రదంగా ఉండే అవకాశము అట్లానే సర్వత్రా సౌఖ్యాలు మంచి ఆరోగ్యము అలానే కించిత్తు కొంత అనారోగ్యం కూడా అంటే ఏదైతే ఇది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి మనోధైర్యము చిత్తచాపల్యము ఇవన్నీ కూడా ఉన్నాయి అలానే ఈ విధంగా చూస్తే కనుక ధనధాన్య సంపత్తులు ఇవన్నీ కూడా ఆరో స్థానంలో మంచిగా గోచరిస్తున్నాయి బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు బుధుడు కాబట్టి బుధుడు కొంతవరకు ఒక అనారోగ్యము తప్ప అన్ని యోగప్రదంగా ఇస్తాడు మరి రవి ఏ విధంగా ఇస్తాడయ్యా యోగాన్ని అనంటే ఇక్కడ రవి కనుక ఆరో స్థలం సంచరించే సమయంలో దష్టే రభే మనస్సౌక్యం ఎత్త కార్యాధి సాధనం దేహారోగ్యం సంతోషం వస్త్రధాండే రభేత్ శరీర సౌక్యము ప్రయత్న కార్యములో జయము ఆరోగ్యము ఉత్సాహము నూతన వస్త్ర ప్రాప్తి ధాండ్య సమృద్ధి ఇవన్నీ కూడా ఇస్తున్నాడు అంటే రవి శరీర సౌక్యాన్ని ఇస్తున్నాడు ప్రయత్న కార్యాలయంతో జయమిస్తున్నాడు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు ఉత్సాహాన్ని ఇస్తున్నాడు నూతన వాహన ప్రాప్తులు అంటే ఏదైనా కొనడం వాహనాలు కానీ కొనే ప్రయత్నం చేయడం కానీ ధనధాన్య సమృద్ధి ఇవన్నీ కూడా బదులు ఇస్తున్నా రవిస్తున్నాడు కాబట్టి మొత్తం మీద ఈ యొక్క మేన్ రాశి వారికి రవి వదిల యోగాన్ని ఇస్తూ ఈ యోగాన్ని కూడా వాళ్ళు కొన్ని రాసులకి యోగం అంటే ఈ విధంగా ఉంది ఈ విధంగా యోగప్రదంగా గోచరిస్తున్నాడు రవి కలిక సింహరాశిలో సింహరాశిలో మేనరాశి వారికి కూడా ఇంకా వీరు మంచి ఫలితాలు పొందడానికి విష్టు శాస్త్రాలను పాలన చేసుకోవడం వల్ల మేనరాశి వారికి ఇంకా యోగప్రదంగా ఉంటారు మిగతా గ్రహాల యొక్క స్థితి ఏ విధంగా ఉన్నా కూడా రవి యోగప్రదంగా వీళ్ళకు మారే అవకాశం ఉంది పదిహేను రోజులు ముప్పై ఒకటో తారీఖు నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు కూడా నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి హరి ఓం శ్రీమహత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల త్రీకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించిన గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించినటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అనే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెప్తున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము